ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగులో ఖచ్చితంగా తెలుగుదేశం రాష్ట్రంలో వస్తుంది. ఖచ్చితంగా ఏదైతే ప్రజలు కోరుకుంటున్నారో అదేవిధంగా పరిపాలన సాగించడం జరుగుతుంది. నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, తెలుగుదేశం పార్టీగా ఎమ్మెల్యేగా nellore సిటీ నుంచి నేను కంటెస్ట్ చేస్తున్నాను, పార్లమెంటుగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కంటెస్ట్ చేస్తున్నారు. వారు కూడా యాక్చువల్గా అజాత శత్రువు, ఆయన ఎవరికి శత్రువు, హెల్ప్ చేయడం తప్పితే ఆయనకి ఏమీ మిగతా పట్టించుకోడు. కాబట్టి మా ఇద్దరిని కల్పిస్తే ఆయన కేంద్రం నుంచి ఫండ్స్ తీసుకొస్తాడు, నేను రాష్ట్రం నుంచి తీసుకొస్తాను, nellore ని ఒక స్మార్ట్ సిటీగా చేస్తామని మీ అందరికీ తెలియజేస్తూ మీ అమూల్యమైన ఓటుని మా ఇద్దరి కేసు గెలిపించాల్సింది కోరుకుంటున్నాను.
అన్నా మీరు కొద్ది సైడ్ అన్న, అన్న కొద్ది సైడ్ ఇటు నిలబడండి, వస్తారా?
అందరి సపోర్ట్ ఏం చదువుతున్నావు?
ఓకేనా?
తీసుకొచ్చిన ఏకైక మగాడు ఎవరైనా nellore రాజకీయాల్లో ఉన్నాడు అంటే అది కేవలం తొంభై శాతం పూర్తి చేసిన భూగర్భ డ్రైనేజ్ పనులు ఈ వైసీపీ ప్రభుత్వంలో పది శాతం కూడా ఐదు సంవత్సరాలు పూర్తి చేయలేదు. దయచేసి దయచేసి ప్రతి ఒక్క కుటుంబానికి పరిశుద్ధమైనటువంటి నీటిని అందించడానికి ఐదు వందల యాభై కోట్లతో సంగం బ్యారేజీ నీళ్లు ఏవైతే మన ఇళ్ల బ్లూ పైప్ లైన్ ఉన్న
ప్రజల ప్రతి ఇంటి వంద నిరుపేదల గుండెల్లో కొలువైన రూపమై, నిరుపేదల గుండెల్లో రాజకీయ పాఠాలు చెబుతాడు ఈనాడు, రాజకీయ పాఠాలు చెబుతాడు ఈనాడు. కదిలి వస్తున్నాడు సమరానికి, పసుపు జెండ సైన్యమై రంగానికి.
పంతొమ్మిది వరకునే అభివృద్ధి చేసిన కార్యక్రమాలు ఏవైతే ఆగిపోయి ఉన్నాయో వాటన్నింటినీ వాటన్నింటినీ ఆ సమస్యల్ని పరిష్కరించి భారతదేశం ఒక్క అరవై సెకండ్ల మీద ఆలోచించి నా మీ సన్నిహితులకు, మీ సోదరులకు, మీ పరిచయస్తులకు చెప్పి నారాయణ గారి అఖండ విజయంలో మీ కీలక బాధ్యత ఉండాలని కోరుకుంటున్నా. తెలుగుదేశం పార్టీ కూటమి అభ్యర్థిగా మీ ముందుకు వస్తున్నారు. ఒక్కసారి ఆలోచించండి. గతంలో ఎంతో మందికి అవకాశం ఇచ్చిన మీరు మంచి మనసుతో, సహృదయంతో అభివృద్ధి అన్న పదానికి నిర్వచనం చెప్పినటువంటి నారాయణ గారి సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన విలువైన ఓట్లను
నారాయణ మాతృసేవ పథకంలో పదిహేను వేలు దాటిన ప్రసవాలు, ముప్పై వేల కుటుంబాలలో విరబూసిన సంతోషాలు. అరుదైన మీ సహకారం తెచ్చింది ఘన విజయం. మాతృసేవ మా అభిమతం, సాగిస్తాం మా పయనం. మాతృసేవా పథకంలో ఉచిత ప్రసూతి సేవలతో పాటు బేబీ హెల్త్ కిట్స్, బిడ్డ పోషణ నిమిత్తం మూడు వేల రూపాయల వరకు నగదు కూడా అందిస్తున్నాం. అమ్మతనానికి కమ్మనైన పథకం నారాయణ మాతృసేవ పథకం.